అమ్మ, ఈరోజు కృష్ణాష్టమి, అర్థమైందమ్మా? కృష్ణాష్టమి సందర్భంగా గోపిక వచ్చింది. గోపిక కృష్ణశ్రీ ఇట్రా నాన్న, ఎటు నిల్చుందా అంటే స్కూల్కి డ్రెస్ వేసుకొని వెళ్తుంటే అమ్మ ఇవాళ కృష్ణాష్టమిగా మరి టెంపుల్ కాడికి కూడా రా తల్లి, ఒకసారి అందరం దర్శనం చేసుకుంటాం, ఇక్కడ నిల్చమ్మ ఒకసారి దర్శనం చేసుకుంటాం అని చెప్తే తీసుకొని వచ్చారు. అర్థమైందమ్మా? గోపిక ఏం చేయాలా? శ్రీకృష్ణ నామస్మరణ చేయాలి. అర్థమైందమ్మా? చేస్తా అమ్మ అను, ఏం కాదు. ఇప్పుడు పాడు నాన్న,
జయ గురునాయన.
వినపట్ల నాన్న, మంచి గట్టిగా నానవా? గట్టి.
జయ గురునాయన. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, రామనారాయణం జానకే వల్లభం, రామనారాయణం జానకే వల్లభం. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, कौन मीरा के जैसे खिलाते नहीं, कौन मीरा के जैसे बुलाते नहीं. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, రామనారాయణం జానకే వల్లభం. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, कौन मीरा के जैसे बुलाते नहीं.
ఏమన్నా చెప్పు, రెండు మాటలు చెప్పు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ గురునాయన.
జయగురు నాయన ఎక్కడున్నాడమ్మా? ఎక్కడుంటాడు? అక్కడ ఉంటాడమ్మా. జయగురు నాయన అక్కడ ఉంటాడు.
మీ గురువుగారు ఎక్కడుంటారు? మీ గురువుగారు మీ గురువుగారు ఏ ఊర్లో ఉంటారు చెప్పు?
హై హైదరాబాద్ హైదరాబాద్.
మీ గురువుగారు ఎక్కడుంటారు? హైదరాబాద్లో. ఏ ఏం పేరు?
కృష్ణయ్య గారు.
ఎవరు?
కృష్ణయ్య గారు.
చెప్పింది కృష్ణ గారు.
మా నాన్నగారి పేరు కృష్ణయ్య.
మీ నాయన గారు ఎక్కడుంటారు? ఎక్కడుంటారు? అక్కడ ఉంటారా?
నాకు అది ఇష్టం. మీరు బాగా చెప్పారు బృందావతి.
ఓకే ఓకే, ఇంకేం చదువుతావా? ఇంకేం చదువుతావా?
ధర్మక్షేత్రే చెప్పు కృష్ణ.
సరే, కృష్ణాష్టమి మరి వచ్చినావు కదా, ధర్మక్షేత్ర చెప్పు ఒకటి.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకావ పాండవ చైవ కిమకుర్వత సంజయ. జయ గురునాయన.
Okay, very good. ఇంకేం చదువుతావా? మీ ఇష్టం. అమ్మగారు ఇంటానే రెడీగా ఉన్నాను, అమ్మగారికి వినిపించడానికే వచ్చిందిగా.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. జయ గురునాయన.
Okay, thank you.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.